ధర్మసారం. శంకర భగవానునికి బ్రహ్మదేవుడు బోధి బోధించిన ధర్మసారాన్ని మహామునులకు సూతుడు ఈ ప్రకారం చెప్పాడు. శాస్త్ర విజ్ఞానాన్ని ధర్మం, బలం, ధైర్యం, సుఖం, ఉత్సాహం వీటన్నింటినీ శోకం అనేది నీరుగారుస్తుంది. కనుక ఎంతటి వేదన కలిగినా శోకించరాదు. అలాగే తమ తమ శక్తి కొద్దీ ధైర్య, బల, శౌర్య, ప్రజ్ఞ విశేషాల చేత ధనము ఇతర ఫలితాలు పొందినప్పుడు ఇతరులు ఈర్ష్యపడరాదు, వేరే వాళ్ళకి ఈర్ష్య పనికిరాదు. అలాగే సర్వతీర్థాలు సేవిస్తే ఎంత పుణ్యమో కేవలం సాధుజనులను దర్శించ దర్శించినంత మాత్రాన అంత పుణ్యం వస్తుందని చెప్తున్నారు. అలాగే సనాతన ధర్మం ఏర్పడిన విధం ఇది. అదేంటంటే సత్యం, దయ, దానం, తపస్సు, శుచి, క్షమాగుణం, సరళత, సంతోషం, శమదమాదులు అన్నీ ఒకదానితో ఒకటి పెనవేసుకోవడం వల్లనే సనాతన ధర్మం అనే విధి ఏర్పడిందిట. ఇహ కలియుగ వర్ణనం, ప్రళయాలు. యుగాలు నాలుగు: కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగాలు. నాలుగు వేల యుగాలు ఒక కల్పం. అది బ్రహ్మదేవునికి ఒక పగటి కాలం. మరో నాలుగు వేల యుగాల కాలం రాత్రి. కృతయుగంలో సత్యం, తపం, దయ, దానం అనే నాలుగు పాదాలపై ధర్మదేవత నడుస్తుంది. ఈ సత్యయుగం, ఇందులో మానవుల ఆయువు నాలుగు వేల సంవత్సరాలు. క్షత్రియులు ధర్మంగా పరిపాలిస్తారు. రాక్షసులను శ్రీహరి సంహరిస్తాడు. త్రేతాయుగంలో తపం లుప్తమై దానం, సత్యం, దయ అనే మూడు పాదాలే మిగులుతాయి. క్షత్రియులు రాక్షస సంహారం చేసి జనరక్షణ పరాయణులు అవుతారు. నరుల జీవన ప్రమాణ కాలం వెయ్యి సంవత్సరాలు. ద్వాపర యుగంలో ధర్మదేవతకు పాదాలు రెండే. దయా, దానం వల్ల ధర్మం నిలబడుతుంది. ప్రజల ఆయువు నాలుగు వందల సంవత్సరాలు మాత్రమే. లోకుల అల్పబుద్ధి వల్ల అనర్థాలు మితిమీరకుండా వ్యాసుడు వైదిక ధర్మాన్ని ప్రచారంలోకి తెస్తాడు. ద్వాపర యుగం అనంత అంతమవుతూ ఉండగా శ్రీహరి అవతారం అంటే శ్రీకృష్ణునిగా ధరించిన అవతారం భూభారాన్ని తగ్గిస్తాడు. కలియుగంలో ధర్మం ఒక్క పాదంపైనే నడుస్తుంది. దానం ఒక్కటే చెడని పదార్థంగా ఇహపరాలలో నరునికి అక్కరకు వస్తుంది. దయ, సత్యం, ధర్మం అడుగంటిపోతాయి. ఇక్కడ ధర్మం అనేది చాతుర్వర్ణాలకు నిర్దేశించబడిన కృత్యాలు అనే అర్థంలో వాడబడింది. ప్రజలు దురాచారులు, దురూహ, దురాశాపరులుగా, నిర్ నిర్దయులుగా మనుగడ సాగిస్తారు. సత్వగుణం క్రమంగా అంతరిస్తూ రజోతమో గుణాలు ప్రాధాన్యం వహిస్తాయి.
అసత్యం, హింస, అజ్ఞానం, శోకం, మోహం, భయం, దైన్యం కలి ఎక్కువ కలిలో ఎక్కువ అవుతాయి, అంటే కలియుగంలో ఎక్కువ అవుతాయి. మానవుల కామాసక్తి అధికమవుతుంది. జనపదాలపై దోపిడీ దొంగల పెత్తనం అధికమవుతుంది. వేదాలు పాషండుల చేత నిందించబడతాయి. పాలకులుగా ప్రజాప్రభువులు అవతరించి ప్రజలను వంచిస్తూ ఉంటారు. బ్రహ్మచర్యం అనేది అర్థం లేని పదమవుతుంది. ప్రజలు ఉదరపోషణ, మైథున క్రియ మాత్రమే జీవితంలో ఆచరించదగిన కృత్యాలు అని భావిస్తారు. తాపసులు అనేవారు కనుమరుగైపోతారు. శరీరాలు అల్పంగా, ఆహారం అనల్పంగా ఉండి ఆయుర్దాయుష్కులు అనారోగ్యాది బాధలు అనుభవించేవారుగా ప్రజలు జీవితం గడుపుతారు. ఈ యుగానికి యుగజనులకు ఉండే పాపచింతన అసాధారణం. ఎక్కడో నూటికో కోటికో మిగిలే సజ్జనులు నామసంకీర్తనం అనే ఊతకర్ర సాయంతో కుంటుకుంటూ భగవంతుని తెలుసుకునే యత్నం చేస్తుంటారు. కానీ అందులోనూ చిత్తశుద్ధి లోపం వల్ల చతికిల పడుతూ ఉంటారు. అందరికీ సాధ్యం కాని విషయం. ప్రళయం రెండు రకాలు, ప్రాకృతికం, నైమిత్తికం. యుగాంతంలో రుద్రభగవానుడు సమస్త చరాచర సృష్టిని దహించి వేయడమే నైమిత్తిక ప్రళయం. బ్రహ్మ యొక్క పగలు రాత్రి పూర్తి కాగానే తన యోగ బలంతో సృష్టికర్తతో సహా సృష్టికర్తతో సహా దేవతలతో సహా అందరినీ తనలో విలీనం చేసుకునే పరమాత్మ ప్రాకృతిక ప్రళయం సృష్టిస్తాడు. ఇహ కర్మ విపాకము. ఈ జగత్తు యొక్క సృష్టి క్రమ వికాసం, పరిణామం, ప్రళయము అనే చక్రగతిని గ్రహించిన జ్ఞానులు సంసార తాపత్రయం, ఆధ్యాత్మిక, అధిదైవిక, అధిభౌతికముల కోసం ప్రాకులాడక వైరాగ్య ధోరణిని స్వీకరించి ఆత్యంతిక లయ అంటే మోక్షాన్ని సంప్రాప్తం కోసం కృషి చేస్తారు. మోక్షం దక్కడం కోసం కృషి చేస్తారు. స్వర్గం కానీ నరకం కానీ అనుభవించాక ప్రాణి తిరిగి భూలోకంలో జన్మించడం అనే జనన మరణ చక్రం నిరంతరాయంగా కొనసాగుతూ ఉంటుంది. పుణ్యం అనేది కొంచెం మాత్రమైనా లేనట్టి జీవి పాపయోనిలో జన్మిస్తాడు. పతితుని వద్ద దానం పుచ్చుకునే విద్వాంసుడు కూడా నీచయోనిలో పుట్టడం తప్పదు. కనుకనే చాలామంది దానగ్రహీతలుగా ఉండడానికి అంగీకరించరు. ఇది విఘ్నుల విషయంలో వర్తిస్తుంది. ఉచితంగా వస్తే ఊరగాయ జాడీనైనా నాకేస్తుండే సాధారణ వ్యక్తుల సంగతి చెప్పనవసరం లేదు. పరమ పాతకులు, అతి కిరాతకులు, క్రూరులు, విశ్వాసఘాతకులు, నమ్మకద్రోహులు, దౌర్జన్యకారులు, హింసా వినోదులు, సాధుజన విరోధులు, దుర్మార్గ దుర్మార్గ ప్రేరకులు, కృతఘ్నులు అనే పది రకాల పాపకర్ములు భూలోకంలో స్థావర జంగమములుగా జనన మరణ చక్రంలో ఇరుక్కొని నానా జన్మలు పొందుతూ మరణిస్తూ ఉంటారు.
కర్మ విపాకము అంటే ఇదే. ఏ ఏ పాపాలకు ఏ ఏ జన్మలు సంప్రాప్తమవుతాయో మున్ముందు ధర్మఖండము ద్వితీయోధ్యాయం ద్వితీయోధ్యాయమున విస్తారంగా చెప్పబడింది. వీరందరూ దేహాంతంలో నరకబాధలు అనుభవించి చివరకు పాపం అనే కర్మం యొక్క శేషం చేత నానా నీచయోనులలో పడతారు. సకల ప్రాణుల పట్ల దయ కలిగి అందరితో సౌమ్యంగా సంభాషించేవారు, సత్కార్యాచరణ సత్యధర్మ పాలన చేసేవారు, వేద ప్రమాణ బుద్ధిని కలిగి ఇతరుల హితాన్ని కాంక్షించేవారు, గురుజనులను సాధు సత్పురుషులను సేవిస్తూ నియమాల పట్ల గౌరవం కలిగి కలుగువారు స్వర్గము పొందగలటాన్ని పొందడానికి అర్హులవుతారు. నారాయణ నమస్కార వర్ణనం. ఆలోక్య సర్వశాస్త్రాణి విచార్య చ పునః పునః ఇదమేకం సునిష్పన్నం ధ్యేయో నారాయణ సదా. శాస్త్రాలన్నింటినీ శోధించి తిరిగి తిరిగి పరిశీలించి చూసినప్పుడు ఒకే ఒక పరమ విజ్ఞానాంశం గోచరిస్తుంది. అది పరంధాముని ఎల్లవేళలా నరులు ధ్యానించాలి అనేది. ఏకాగ్ర చిత్తంతో వాసుదేవుని ధ్యానించే వారికి తపస్సు, యజ్ఞయాగాదులు, పుణ్యతీర్థాయనం, దానాదులతో నిమిత్తమేమున్నది? శ్రీమన్నారాయణుని ధ్యానించడమే సర్వోత్కృష్టమైన చర్య. అన్నింటిలోనికి శ్రేష్టమైన తపం శ్రీహరి ధ్యానమే. ఉత్తిష్ట నిపాత నివిష్టుం ప్రలాప నివింసస్థద భుజం భుంజన్ జాగ్రశ్చ గోవిందం మాధవం యశ్చ సంస్మరేత్. యోగంతో సిద్ధిని సాధించేవారు యోగపరాయణులు ఇలాలో కలలో సైతం అచ్యుతనే ఆశ్రయించడం తెలిసినదే. అచ్యుతుడు అనే పేరుతో ఆయన్ని ఆశ్రయిస్తారన్నమాట. సాధారణ మనుషులు కూడా నిత్యకర్మలైన తినడం, త్రాగడం, నిద్రించడం, మేల్కోవడం వంటివి చేస్తూ గోవింద మాధవ అని స్మరిస్తూ ఉండాలి. అంటే నిరంతరం భగవత్ చింతన చెయ్యాలని అర్థం. ధ్యానమే పరమధర్మం కావాలి. కలో కృతయుగస్య కలిస్తస్య కృతే కృతే యుగే హృదయే యస్య గోవిందో యస్య చేతసి నాచ్యుతః. ఎవరి హృదయంలోనైతే మధుసూదనుడు ఉంటాడో అట్టివారికి కలియుగమైన కృతయుగంలాగానే గోచరిస్తుంది. లోకమంతా నిత్య కళ్యాణము అన్నట్లు తోస్తుంది. హరి ఎవరి హృదయంలో ఉండడో వారికి ఎన్ని సౌభాగ్యాలున్నప్పటికీ కృతయుగమైన కలికాలం వలనే అనిపిస్తుంది. శ్రీ మహావిష్ణువు ఎవరి మనస్సులలో నిండి ఉంటాడో వారు ధర్మాత్ములను ప్రసన్న దృష్టితో <clears throat> చూడగలరు. అలాగే క్రోధ మత్సరగ్రస్తులను సహితం క్షమించగలరు. మూఢులను దయా కరుణల చేత పరివర్తన చెందించగలరు.
లాభస్తేషాం యజస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. నీలకమలంతో సమానమ సమానమనదగ్గ తేజోమూర్తి, సుందర శ్యామ వర్ణ విరాజితుడు, ప్రకాశమాన హృదయుడు, అట్టి శ్రీహరికి నమస్కరించువారు తప్పక విజయులవుతారు. అందులో సందేహమేమీ లేదు. నచ దుర్వాస సహ శాపో రాజ్యం చాపి శచీపతేః హం తుం సమర్థం హి సఖే హృత్కృతే మధుసూదనే వదతస్తిష్టతో నేద్యవా స్వేచ్ఛ యా కర్మ కుర్వతః నాపయాతి యదా చింతా సిద్ధాం మన్యేత ధారణాం. ధ్యేయః సదా సవితృమండల మధ్యవర్తి నారాయణః సరసిజాసన సంనివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హరి హిరణ్మయ వపుర్ధృత శంఖచక్రః సదా చిత్తం మాస్తకం జంతోర్విషయగోచరే యది నారాయణేప్యం యది నారాయణేప్యేయం కోనముచ్యేత బంధనాత్. విష్ణువును తనలో నిలుపుకొన్న వానికి కోపస్వభావి దుర్వాసుని శాపం గాని దేవరాజు ఇంద్రుని శాసనం గాని ఏమీ చేయలేవు. తన కార్యములు తాను నిర్వర్తి నిర్వర్తిస్తూనే నిరంతరం నారాయణుని ధ్యానించే వారికి ధారణ అనే సిద్ధి కలుగుతుంది. సమస్త విశేష గుణాలకే విశేషణంగా నిలిచే విష్ణువుకు అందరూ నమస్కరించాలి. భగవద్ధ్యానం, నమస్కారం అతి పవిత్రం. విష్ణు భక్తుడు సాక్షాత్తు భగవంతుడే. ప్రాణుల మనస్సులు విషయవాంఛాసక్తమై ఊగిసలాడుతూ ఉంటాయి, కామసిద్ధికై ప్రాకులాడుతూ ఉంటాయి. అదే కామన భగవంతుని పైకి ప్రసరిస్తే లౌకిక బంధాలలో చిక్కుకోకుండా ముక్తి సాధించుకోవచ్చు.